హాయ్ హలో నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు కేబీ వెలుగు. సో ప్రస్తుతానికి అయితే మనం స్విట్జర్లాండ్లో ఉన్నామండి. ఏ బ్యూటిఫుల్ Switzerland అందాలను అయితే మీకు చూపిద్దామని అయితే నేను యూరోపియన్ కంట్రీ అయితే వచ్చాను కదా. యూరోపియన్ కంట్రీలో Switzerland అనేది ఒక దేశం, అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. గుట్టలతో కొండలతో మంచి అందాలతో కూడుకున్న దేశం అయితే ఇది Switzerland అండి. ఈ అందమైన Switzerland పల్లెటూరులో పల్లెటూరు లాగానే ఉంటుంది. పల్లెటూరులో మన ఇండియాలో కూడా చాలా ఉన్నాయి, లేవని కాదు. బట్ ఇక్కడ ఏంటంటే మనం కొత్తగా చూస్తున్నాం కాబట్టి కొత్త అందాల లెక్క అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇది బ్యూటిఫుల్ Switzerland అయితే మీకు ఫుల్ Video అయితే కవర్ చేసి చూపిస్తాను, రండి చూద్దాం. ఈరోజు అయితే స్విట్జర్లాండ్లో ఉన్న రెండవ రోజు అండి. Switzerland ఉన్న రెండవ రోజు రెండవ రోజు అయితే స్విట్జర్లాండ్లో మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వచ్చినాను. పైకి చూసినట్టయితే అక్కడ చూడండి మొత్తం ముగులు ఉంది. ముగులు పైన మనోళ్ళు అందరూ దానిపైన ఎగురుతున్నారు చూడండి. గుట్ట గుట్ట పైన ముగులు, ముగులు పైన వాళ్ళందరూ అయితే ఎగురుతున్నారు చూడండి. ఈ అందమైన ఈ ఆకాశంలో వాళ్ళు ఎలా ఎగురుతున్నారో చూడండి. చూసారు కదా, అలా ఎగరాలంటే మనకైతే పడొద్దు అనుకో, బట్ ఓకే వాళ్ళైతే అంత ధైర్య సాహసాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ బ్యూటిఫుల్ అందాలతో కూడిన Switzerland అయితే చూడండి. వాళ్ళు కట్టుకున్న ఇండ్లు కానీ, ఇండ్ల నుంచి పక్కపంటి వెళ్ళే వాటర్ కానీ ఎంత బ్యూటిఫుల్గా అయితే వాళ్ళు చేసుకున్నారో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా స్విట్జర్లాండ్కు వద్దామని అనుకున్నా, వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కింద కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోతో పాటు ఇంకో Video కూడా నేను చాలా వరకు అయితే నేను వీడియోస్ అయితే కవర్ చేశాను. ప్రతి గల్లీలో ఒక్కొక్క ఒక్కొక్క Video నేను కవర్ చేశాను. అవన్నీ వీడియోస్ అయితే మీకు వచ్చేస్తాయి. కొన్ని shorts లో కూడా వస్తాయి, కొన్ని లాంగ్ వీడియోస్లో కూడా వస్తాయి. మీరు అవి మిస్ కాకుండా చూడాలంటే ఛానల్ అయితే Subscribe చేసుకొని పెట్టుకోండి. అలానే గంట కూడా కొట్టి పెట్టండి. సో నేను పెట్టిన వీడియోని వెంట వెంటనే మీకు రావాలంటే, నోటిఫికేషన్ ద్వారా రావాలంటే గంట బటన్ అయితే నొక్కి పెట్టుకొని ఉంచుకోండి. దాని తర్వాత ప్రతి Video మీకు మిస్ కాకుండా అయితే వచ్చేస్తుంది. సో అలాగే మీరు చూసుకున్నట్టయితే ఈ బ్యూటిఫుల్ Switzerland అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. మంచి ప్రకృతి అందాలతో కూడుకున్న ఈ బ్యూటిఫుల్ స్విట్జర్లాండ్లో నేను మూడు రోజులు అయితే స్టే చేయబోతున్నాను. ఇది రెండవ రోజు, ఇంకొక రోజు కూడా ఉంటాను. ఈ మూడు రోజుల నా పర్యటనలో నేను Switzerland అయితే ఆల్మోస్ట్ మొత్తం అయితే కవర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే నేను కవర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మ్యాక్సిమం కవర్ చేసేసి ప్రతిదీ మీకు వీడియోలో చిత్రీకరించి నేను చిత్రీకరించిన ఈ Switzerland అందాలని కేబీ వెలుగు కళ్ళతో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మిస్ కాకుండా ప్రతి వీడియో తప్పకుండా చూడండి. మరొకసారి అందరికీ welcome back to our channel. నా వీడియోస్ అయితే మీకు ప్రతిరోజు ఏదో ఒక డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ ఏదో ఒక వీడియో వస్తూనే ఉంటుంది. ఆ వీడియోస్ అన్నీ మీరు మిస్ కాకుండా చూడాలంటే ఛానల్ అయితే Subscribe చేసుకొని పెట్టుకోండి. ఓకే అండి, అందరికీ నమస్తే. See you again soon another video. Okay, thank you, bye bye.